పరమాత్ముడు వింటూ ఉంటాడే కానీ ఎప్పుడు విశ్వరూపం చూపించాడో, విభూతి యోగం అని కూడా ఉంది పదో అధ్యాయం. దాని తర్వాత విశ్వరూపం చూపిస్తాడు. దాంట్లో అర్జునుడికి మొత్తం తెలిసిపోతుంది, ఇంకా భగవంతుడు ఈయన ఒక్కడే దేవాది దేవుడు, ఇంకెవరు లేరు. అంతకుముందు మా బావ అది అనుకుంటుండేవాడు, బావ నల్లని వాడు, గొల్లవాడు, గోపికలతో ఉంటాడు అని చమత్కారం మాట్లాడేవాడు. ఒకే కంచంలో తినేవాడు, ఒకే మంచంలో పడుకునేవాడు వాళ్ళిద్దరు. అస్థిరికి వచ్చినా ఎక్కడికి వచ్చినా మా బావ అనుకున్నాడు. ఈ యొక్క విశ్వరూపాన్ని చూసి భయపడిపోయాడు. నిన్ను బావా అన్నాను, నల్లనివాడా, గొల్లవాడా, గోపికలతో తిరిగేవాడా, ఎన్నెన్నో అన్నాను, నా తప్పు క్షమించు కృష్ణ, గోవింద, వాసుదేవ, పరంధామ, దేవాది దేవ. ప్రియురాలు తప్పు చేస్తే ప్రియుడు ఎలా క్షమిస్తాడో, కుమారుడు తప్పు చేస్తే తండ్రి ఎలా మన్నిస్తాడో, స్నేహితుడు పొరపాటు చేస్తే స్నేహితుడు ఎలా దగ్గర చేర్చుకుంటాడో, అలా నా తప్పులన్నీ క్షమించు కృష్ణ అని చెప్పి ఆయన రెండు చేతులెత్తి ఏడ్చి నమస్కారం చేశాడు. నా తప్పు అయిపోయింది, నన్ను క్షమించు, నువ్వెవరో తెలుసుకోలేకపోయాను అంటే మనకు చెప్తున్నాడు దేవాది దేవుడు భగవంతుడు ఆయన, భగవంతుడిని గుర్తుపెట్టుకోండి అని అర్జునుడు చెప్తున్నాడు. దానికే చెప్తున్నాడు, పశ్యామి దేవాంస్తవ దేవదేహే సర్వాంస్తదా భూత విశేష సంగాన్ బ్రాహ్మణమీశం కమలాసనహస్తం ఋషించ సర్వానురంగాంచ దివ్యాన్ అనేక బాహుఉదర వక్త్ర నేత్రం పశ్యామి త్వాం సర్వతో అంతరూపం నాంతం న మధ్యం న వస్తనాది పశ్యామి విశ్వేశ్వర విశ్వరూపా విశ్వరూపా. దంష్టాకరాళిని చే ముఖాని దృష్ట్వైవ కాలానల సన్నిభాని దిశో న జానే నలభే చ శర్మా ప్రసీద దేవేశ జగన్నివాస జగన్నివాస. దేవా, ఎల్ల దేవతలు, ఎల్ల ప్రాణులు, బ్రహ్మాదులు, ఋషీశ్వరులు, వాసుకి మొదలగా గల ఎర్ర సర్పములు నీ యందు నాకు గోచరమవుతున్నవి. ఈశ్వరా, నీ విశ్వరూపం అనేక బాహువులతో, అనేక ఉదరములతో, ముఖములతో ఒప్పి ఉన్నది. అనేక ఆకారములతో ఆద్యంత మధ్యములు నేను గుర్తింపదాలుకున్నాను కృష్ణ. కోలలచే భయంకరమైన ప్రళయాగ్నితో సమానమైన నీ ముఖములను చూచడం వల్ల నాకు దిక్కు తెలియకున్నవచ్చు. ప్రభో, నా యందు దయదలిచి నాకు ప్రసన్నుడు కమ్ము కృష్ణ, నాకు ప్రసన్నుడు కమ్ము. నీలో సకల దేవతలు ఉన్నారు.
కమలాసురుడైన బ్రహ్మ, కైలాసనాథుడైన రుద్రుడు, చండీ కాళీ దుర్గా ఒకరేంటి శస్త్రాస్త్రధారుడైన శ్రీరామచంద్రుడు, కార్తికేయుడు, ఎల్ల దేవతలు ఎల్ల సర్పములు మొత్తం నీలో చూస్తున్నాను అండపిండ బ్రహ్మాండాలని. నాకు భయం వేస్తుంది కృష్ణ, నీ రూపాన్ని చూడలేకపోతున్నాను, నాకు ప్రసన్నముడు కమ్ము. హే కృష్ణ పరమాత్ముడు అడుగుతుంటే భయపడిపోయాడు అర్జునుడు. అందరినీ చూస్తున్నాడు. ఇక ఎవరున్నారండి? దేవాది దేవుడు ఆయన ఒక్కడే భగవంతుడు. కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధో లోకాం సమాహర్తుమివ ప్రవృత్తః ఋతేపి త్వాం న భవిష్యంతి సర్వే ఏ వస్థితాక ప్రత్యునీకే సుయోధాక. అర్జున, ఈ ప్రపంచమునెల్లా నశింపజేయి బలిష్టమైన కాలస్వరూపుడు నేనే. ఈ యుద్ధమునకు సిద్ధపడిన వారిని నీవు చంపకున్నను బ్రతుకుగలవారు ఎవ్వరూ లేరు ఇక్కడ. అంటే అర్థం ఏంటి? ఈ లోకంలో పుట్టిన ప్రతి వస్తువు నేను తీసుకెళ్ళిపోతా అని అర్థం ఇక్కడ. దీని గురించి నువ్వెందుకు? ఎవ్వరూ ఉండరు ఇక్కడ. వచ్చింది వెళ్ళిపోవాల్సిందే. నాలో ఎలా వచ్చానో అలా తీసుకెళ్ళిపోతాను అంతే, మట్టిలో కలిపేస్తాను. చూసారు ఎలా చెప్తున్నాడు అంటే ఇక్కడ యుద్ధం కాదు, వచ్చింది ప్రతి ఒక్కటే వెళ్ళిపోవాల్సిందే. కాబట్టి జాగ్రత్తగా బ్రతకండి, ధర్మం అంటే ఏందో తెలుసుకొని. నేను ఒకడున్నాను పైన అని చెప్తున్నాడు భగవంతుడు. చెప్తూ ద్రోణంచ భీష్మంచ జయద్రథంచ కర్ణం తదా జ్ఞానపి యోధ వీరాన్ మయా హతం స్తం జహిమాభిధిష్ఠాక యుద్ధస్వజేతాసిరణే సపత్నా. ఇప్పటికే ద్రోణ భీష్మ జయద్రథ కర్ణాది వీరులు నాచే సంహరింపబడి, మిగిలిన వీరులు నీవు సంహరింపవయా? మొత్తం వెళ్ళిపోయారు, ఊరికే నువ్వు బాణం తీసుకొని కొట్టవాయా అన్నాడు. చూసారా కృష్ణ పరమాత్ముడు ఎంత బాగా చెప్పాడు. కాబట్టి అన్నీ భగవంతుడైన కృష్ణ పరమాత్ముల్లో ఉన్నాయి. కృష్ణుడిని నమ్ముకున్న వాడికి శ్రేష్టం జరగక ఏం చేస్తుందండి? ఆయనే తల్లి అయి తండ్రి అయి గురువై ఈశ్వరుడై మనల్ని రక్షించి కాపాడి మనకేం కావాలన్నా ఇచ్చి మనల్ని దగ్గర పెట్టుకుంటాడండి. హనుమాన్ దగ్గర పెట్టుకోలేదా? పాదసేవ చేస్తే హనుమ పైకి పెట్టుకున్నాడు, ఆ కొండల్లో ఎదురుగా కూర్చోబెట్టుకున్నాడు తిరుమలలో. ఇంత సేవ చేస్తే చాలు, ఎంత దగ్గర చేర్చుకుంటాడో పరమాత్ముడు. ఆయన నమ్ముకున్న వాడికి కొరత ఏంటి? కృష్ణ పరమాత్ముడు. కృష్ణం వందే జగత్.